హలో అండి, welcome to మన అమరావతి. మీరు చూస్తుంది వచ్చేసి మన అమరావతిలో జరిగే కన్స్ట్రక్షన్స్ వర్క్స్. ఇప్పుడు మీరు ఏంటంటే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేస్తే నేను ఇలాంటి అమరావతి సంబంధించిన వీడియోస్ మరిన్ని అప్లోడ్ చేయడానికి నాకైతే ఉత్సాహంగా ఉండిద్ది అనమాట. మీరైతే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని చివరి వరకు చూడటానికైతే ప్రయత్నించండి. పదని వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది చూస్తున్నారు కదండి, E6 రోడ్లో సంబంధించి డ్రైనేజీ పనులు జరుగుతున్నాయి. అలాగే ముందు వైపు మీరు చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి సీఎం గారి హౌస్, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి హౌస్ అండి. మామూలుగా అయితే మనకి వీడియో తీయడం కోసం అయితే పర్మిషన్స్ అయితే లేవండి. నేనేంటంటే అట్లా వెళ్ళి తీయడం అయితే జరిగిందనమాట. అది మరి ఒక ఏమన్నా ఉంటే ఇష్యూ జరిగితే డిలీట్ అయితే చేసేస్తాను అనమాట. ఎవరు డిలీట్ చేయకముందు అయితే ఈ వీడియో అయితే చూడండి. దీనిలో తప్పుగా నేను చూపించింది ఏం లేదండి. అమరావతిలో జరిగే పనులలో పార్ట్గానే ఈ వీడియో అనేది నేను షూట్ చేశాను అనమాట. చూస్తున్నారు కదండి, సీఎం గారి ఇల్లు అనమాట. G+1తో 3 ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారండి, చూడొచ్చు మీరు. అలాగే పక్కన మీటింగ్ హాల్ సంబంధించి దానికి సంబంధించి పక్కన సెక్యూరిటీకి సంబంధించి ఒక హాల్ అయితే నిర్మిస్తున్నారనమాట. మీకు ఈ ఇల్లు చుట్టూరు చూపిస్తా అండి, ఎలా ఉంది ఏంటి అనేది. టవర్స్ కూడా మనకి సైట్లోంచి పక్కనకి మార్చడం అయితే జరిగిందనమాట. అది కూడా చూపిస్తా మీకు. ఇదిగోండి, ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు, క్లియర్గా కనిపించిద్దండి హౌస్ అనేది. చూడొచ్చు ఎంత పెద్ద హౌస్, చాలా మంచి డిజైన్ లాగా అయితే ఉందండి. మొత్తం స్లాబ్ కోసం అయితే సెంటరింగ్ అనేది రెడీ చేస్తున్నారు అనమాట. చూడొచ్చు, మొత్తం సెంటరింగ్ అయితే అమర్చారండి. మొత్తం వాల్స్ నిర్మించడం అయితే జరిగిందనమాట లోపల. అలాగే బయట సెంటరింగ్ పనులు అయితే జరుగుతున్నాయండి, చూడొచ్చు మీరు. అలాగే నేను ఈ ఇల్లు పక్కన నుంచి చూపించడానికి కారణం ఏంటంటే, ఇదే ఇంటికి వెనక పక్క అయితే మనకి మంత్రి నారాయణ గారి ఇల్లు అయితే ఉందండి. దానికోసం దసరా రోజు అయితే భూమి పూజ అయితే జరిగిందనమాట. అది నేను మీకు చూపిస్తానండి. అది కూడా ఇదిగోండి, మనమైతే ఇప్పుడు వెనక పక్కకు వచ్చామండి. చూడొచ్చు మొత్తం ఇక్కడ నుంచి. అలాగే ఇదే అనమాట టవర్ ఒకటి మనకి మార్చిన సీఎం గారి ఇంటి సైట్లో ఉండే టవర్ని ఇక్కడికైతే మార్చేశారండి. అలాగే వెనక పక్క ఫెన్సింగ్ వేసింది కదండి, ఐరన్ ఫెన్సింగ్, అది మన మంత్రి నారాయణ గారి హౌస్. ఇదిగోండి, ఇది వచ్చేసి సీఎం గారి హౌస్. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది అనేది. అలాగే ఆ పక్కన నిర్మిస్తున్నారు కదండి మీటింగ్ హాల్ ఒకటి, దానిలో ఇంకా ఒకటి వచ్చేసి Z+ security సంబంధించిన హౌస్ అండి.
చూడొచ్చు, మనం ఫస్ట్ టైం అండి సీఎం గారి ఇంటిని ఇంత దగ్గరగా చూడటం అయితే. ఎందుకంటే పర్మిషన్ లేదండి, ఈ ఏరియా మొత్తం పర్మిషన్ లేదన్నమాట. చూడొచ్చు, వాల్ కూడా ఎంత పెద్ద వాలు, 15 అడుగుల పైన ఎత్తుందండి వాల్ అయితే. చూస్తున్నారు కదండి. అలాగే ఇక్కడ నుంచి చూసుకుంటే మంత్రి నారాయణ గారి ఇల్లు అండి ఇది. మనకి దసరా రోజు శంకుస్థాపన అయితే జరిగిందనమాట. మీరు చూడొచ్చు, భూమి పూజ జరిగిన తర్వాత చుట్టూరు ఫెన్సింగ్ అయితే నిర్మించారండి. ఇక్కడ కూడా వీడియో అనేది తీయడానికి అయితే not allowed అండి. కాకపోతే మనం ఏంటంటే తీయడం వల్ల అమరావతిలో జరిగే కంటెంట్ అప్లోడ్ చేయాలి కాబట్టి నేనైతే ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా అండి. చూడొచ్చు, మొత్తం విటేపీ యూనివర్సిటీ కానీ, గెజిటెడ్ టవర్స్ కానీ, ఎన్జిఓ టవర్స్ కానీ అన్నీ చుట్టూరు ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి గవర్నమెంట్ సిటీ ఏరియా అన్నమాట మొత్తముగా. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మీ ముందుగా తీసుకొస్తా అండి. నేను తీయడం కోసం అయితే ఈ ఎండనక వాననక మీకోసం అయితే ఈ వీడియోస్ అనేవి తీస్తున్నాను అనమాట. మీరు ఎందుకండి సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి, మన ఛానల్ని చూసి వెళ్ళిపోతున్నారు. కానీ ఒక్క సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనకి సపోర్ట్ చేసినట్టుండిది, చాలా ఎంకరేజ్మెంట్గా అయితే ఉండిద్ది అనమాట. మీరు ప్రతి వీడియోకి ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే నాకు వీడియోస్ చేయాలని అయితే ఉత్సాహం పెరిగిద్ది. మన అమరావతిలో జరిగే ప్రతి పని మీ ముందుకైతే తీసుకురాగలుగుతానండి. మీరైతే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. జై అమరావతి, జై జై అమరావతి. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఇలాగే మన వీడియోస్ని చూస్తూ ఉండండి.